హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. బోగర్ స్టాండ్ పెట్టొచ్చి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయిపోయిందండి. నేను పిల్లలకి క్యారెట్ హల్వా చేస్తున్నాను. కెమెరా ఎలా పెడితే బాగుంటుంది, కనిపిస్తుంది మీకు? ఓకే, కనబడుతుందా? అర్మా లోపలికి రా. సో క్యారెట్ అండి, నా దగ్గర నెయ్యి లేక నేను ఇన్ని రోజులు అలాగే పెట్టాను క్యారెట్ని. బట్ నెయ్యి లేకపోయినా కూడా చేసుకోవచ్చు యూట్యూబ్లో అని నేను చూశాను. క్యారెట్ అనమాట. చాలామంది కడిగారా, పీల్ చేశారా అని అడుగుతున్నారు. అన్నీ అయిపోయాయండి, చేశాను నేను. అంటే ఎలా అడుగుతారు అక్క ఇప్పుడు షూట్ చేస్తున్నావు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఆల్రెడీ షార్ట్ పెట్టాను. దీన్ని ఇలా పచ్చిదే ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కలర్ చేంజ్ అయిపోయేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి పచ్చిదే. ఏం చేస్తున్నావు నాన్న? రానా ఇట్రా. పెరగన్నం కాదు నాన్న, నీకోసం నేను హల్వా చేస్తున్నా నాన్న. ఇడికిరా. క్యారెట్ చేస్తున్నా నాన్న, ఇట్రా ఇడికిరా. ఇక్కడ కూర్చుంటావా? నాకాడ కూర్చుంటావా? నాకాడ కూర్చుంటావా? కొంచెం 5 మినిట్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు దాన్ని స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చెప్పు హలో అండి.
క్యారెట్
చెప్పు వాళ్ళకి చెప్పు హలో అండి.
హలో అండి, క్యారెట్ చేస్తాను మమ్మ.
క్యారెట్ హల్వా చేస్తా అంది అను.
హల్వా క్యారెట్, హల్వా క్యారెటా?
హల్వా క్యారెట్ కాదు, క్యారెట్ హల్వా.
క్యారెట్ నాకు
ఆడ వాకిలేసి వచ్చినావా? ఆడ వాకిలేసి వచ్చినావా? మరి వెయ్యాలి కదా, మరి వెయ్యాలి కదా నువ్వు. పచ్చివాసన పోయినా పోకపోయినా 5 నిమిషాలు దీన్ని చేసుకోవాలి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను మీకు, ఓకేనా?
సో దీన్ని నీట్గా ఫ్రై చేసేసుకుందాం. అరు ఇది పట్టుకో నాన్న, ఇట్లా ఇట్లా పట్టుకో, ఇది గట్టి పట్టుకో, ఈడ ఈడ పట్టుకో, కాలు ఈడ పట్టుకో, గట్టి పట్టుకో, కాలుదలే పట్టుకో, ఇది గట్టి పట్టుకో, ఇట్లా పట్టుకో నానా.
కాటుంది. పట్టుకోలేను.
నేను ఇట్లా చేయాలన్నమాట, ఒక్కదాన్ని చేయలేను. వీడు పట్టుకోమంటే వీడు పట్టుకోడు.
మమ్మీ మూత అందుకో, మమ్మీ మూత అందుకో,
సో 5 మినిట్స్ పెట్టుకోవాలి.
మమ్మీ మూత.
సో కలర్ చేంజ్ అయిన తర్వాత పాలు పోసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక గ్లాస్ పాలు అయితే తీసి పెట్టాను.
పట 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 పట. మమ్మీ దాంట్లో పాలు అవుతున్నావా?
సో పాలు వేసుకున్న తర్వాత దీన్ని బాగా క్యారెట్ అంతా ఉడికిపోయేంత వరకు ఉడికించేసుకుందాం. ఇది రెసిపీ కాదండి, నేను చెప్పట్లేదు, అయినా క్యారెట్ హల్వా రాని పిల్లలు కూడా ఉండరు, అందరికీ వస్తుంది. బట్ ఏంటంటే నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్తున్నాను అంతే, ఓకేనా. దీనికి ఇంకా ఈ పక్కకు కూడా రావద్దు, ఇంకా ఈ సందులోకి కూడా రావద్దు అనమాట. ఒక 20 నిమిషాలు ఇదంతా ఉడికిపోయేంత వరకు. సో మొత్తానికి అయితే అయిపోవచ్చింది హల్వా. ఎంతసేపు నేను మిమ్మల్ని లైవ్లో పెట్టినంటే ఇంకంతే. షుగర్ వేసి ఇంకా ఒక 5 మినిట్స్ ఉడికించేసి దింపేసుకుందాం. ఇంకా
మమ్మీ నేను వచ్చేసా.
వచ్చేస్తావమ్మా.
వావ్, నోరూరిపోతుంది.
క్యారెట్ హల్వా మొత్తానికి అయిపోయింది.
మమ్మీ నీకు తెలుసు కదా నాకేమి ఇష్టమో హల్వాలో.
ఏం జీడిపప్పులు ఏం వేయలే,
వేయకుంటే మళ్ళీ
ఏం లేవు, నెయ్యి కూడా వేయలే, ఉత్తది చేసిన పాలేసి.
చేయమా, ఎందుకుమా, నాకు హల్వా ముఖ్యం.
అందుకే ముందే చెప్తున్నాను, జీడిపప్పులు నెయ్యి ఇవన్నీ ఏం వేయలే, ఇంట్లో ఉన్న వాటితోనే చేసిన. కొన్ని పాలు పొద్దున పెరుగు పెట్టుకునే పాలు కొన్ని తీసి పెట్టి చేసిన.
మాట నాదే, మౌనం నాదే. పెరుగు తెచ్చుకున్నావా అమ్మ?
మొత్తానికైతే అయిపోయింది హల్వా.
బాగుందా టేస్ట్? నోరు ఊరిపోతుంది.
చల్లగైనా తినండి,
అంతసేపు
కాలుతంతా ఏం చేస్తాను.
నెయ్యి వేసినా నెయ్యి వేయకపోయినా సేమ్ టేస్ట్ ఉంది, ఏమి ఇంత కూడా చేంజ్ లేదు. నేను ఇన్ని రోజులు నెయ్యి లేదనేసి అట్లనే పెట్టిన, పాపం పిల్లలకి చేసి పెట్టకోకుండా. చాలా బాగుంది. సల్లారి నీళ్ళే అంతలోపు కురుకురేలు తినండి మీరు. పొద్దున్న నుంచి కొనుక్కోలే ఏమి?
వంటికి కొనకొచ్చా.
20 రూపాయలకి ఏం చరిష్మా, మనం సావుకారులమా, అవసరమా?
మా నువ్వేం చెయ్యవని తెచ్చినామా.
ప్రణీకి ఇమ్మంటే ఇచ్చావు. ఇచ్చావు ఇచ్చావు. సౌండ్ తగ్గించిన వారు మంచి పిల్లోడు మారుగాడు. చెప్పు వాళ్ళకి. మొత్తానికి తినేసినారబ్బా, తినేసి ఏదో ఘోరం కూడా వేసేసినారు దాంట్లో. ఇంకా నేనైతే ఇంట్లో మొత్తం కసు దుబ్బేసాను నీట్గా. అసలు నెయ్యి వేయకపోయినా చాలా బాగుంది, అసలు తింటా ఉంటే నెయ్యి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇంకోసారి ఒక కేజీ తెప్పించి ఇంటిల్లి బాదికి చేస్తాను. ఇప్పుడు పిల్లలకు మాత్రమే సరిపోయింది, తినేసారు వాళ్ళు. నేను ఇంకా నీళ్ళు పెట్టేస్తాను పొయ్యి మీద. ఆడే ఉండు నువ్వు, మొత్తం అంతా పడాలి కదా. రా రా షూట్ చేసేది.
హాయ్ గాయ్స్, వచ్చి నన్ను చూపి. వచ్చి నన్ను చూపి.
అది ఎందుకు, అది ఆడిది ఇంట్లో తీసుకునే వాళ్ళ? ఎందుకు తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు?
Mummy pipe. Mummy pipe. Mummy pipe.
కనపడనిలే ఒకసారి వీడియోలో డ్యాన్స్ చేసిందిలే.
Mummy pipe.